అందరికీ నమస్కారం. నవంబర్ నెల చివరి వారంలో మీనరాశివారికి ఎలా ఉండబోతుంది? ఆరోగ్యపరంగా, ఆర్థికపరంగా, సంతానపరంగా, ఉద్యోగపరంగా, వృత్తి అలాగే వ్యాపారపరంగా ఏ విధంగా ఉండనుంది? స్త్రీలకు ఏ విధంగా ఉండనుంది? మీనరాశివారికి నవంబర్ నెలలో ఎదురయ్యే అడ్డంకులు ఏమిటి? వాటిని అధిగమించి విజయం పొందడానికి ఎలాంటి రహస్య పరిహారాలు పాటించాలి? మీ ఏలినాటి శని ప్రభావం ఎలా ఉంటుంది అనేది ప్రత్యేకంగా ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మరి ఏ వీడియోలో మీకు ఇలాంటి సమాచారం బహుశా ఎవ్వరూ ఇవ్వకపోవచ్చు కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అందుతుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నవంబర్ నెలలో 4 పెద్ద గ్రహాల గోచారం ప్రభావం ఉండబోతోంది. ఒకటిది సూర్యుని రాశి మార్పు. సూర్యభగవానుడు వృశ్చిక రాశిలోకి వెళ్తారు. రెండవది బుధుడి రాశి మార్పు రెండుసార్లు జరుగుతుంది. కాని బుధుడు వక్రీగా ఉంటారు. నవంబర్ 9న మొదటి రాశి మార్పు, నవంబర్ 23న రెండవ రాశి మార్పు. అంటే బుధభగవానుడు వక్రీ అయి వృశ్చికం మరియు తుల రెండు రాసుల్లోనూ సంచరిస్తారు. అదేవిధంగా శుక్రుడి రాశి మార్పు. శుక్రుడు నవంబర్ 2న తులరాశిలోకి వెళ్లి మాలవ్య యోగం కూడా చేస్తారు. మరియు శని నవంబర్ 28న మార్గీ అవుతారు. ఇప్పటివరకు వక్రీగా నడుస్తున్నారు. ఇప్పుడు దీని ప్రభావం మీనరాశి. ఇక్కడ శని ఇప్పటికే కూర్చుని ఉన్నారు. వారిపై ఎలాంటి ప్రభావం పడుతుంది అనే దాని గురించి చర్చిద్దాం. మొదట మీనరాశి ఆరోగ్యం గురించి మాట్లాడుకుంటే, ఆరోగ్యం యొక్క అధిపతి మీ రాశి అధిపతి బృహస్పతి. బృహస్పతి గత అక్టోబర్ 18 తర్వాత కర్కాటక రాశిలోకి వెళ్లారు. మీ పంచమభావంలో కూర్చుని ఉన్నారు. హంస అనే రాజయోగాన్ని చేస్తున్నారు. దీనివలన మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. 1. ధర్మకార్యాలపై మీకు ఆసక్తి పెరుగుతుంది. నవంబర్లో మీరు అనుభూతి చెందుతారు. పెద్ద పెద్ద సన్యాసులు, మహాత్ములు, కథావక్తలు, పెద్ద పండితులతో మీ ములాఖాతవుతుంది. అకస్మాత్తుగా వారు తారసపడతారు. 1. ఆధ్యాత్మిక వ్యక్తులతో మీ రాకపోకలు, సాంగత్యం పెరుగుతుంది. మీరే యోగా, జిమ్ చేస్తారు. ఆయుర్వేద పద్ధతిని అనుసరిస్తారు ఆరోగ్యాన్ని సరిచేసుకోవడానికి. 1. మీ ఆహారంలో మార్పులు చేస్తారు. మీరు ఆరోగ్యం పట్ల జాగరూకులు కాబోతున్నారు. మీ స్థూలకాయాన్ని తగ్గించుకోబోతున్నారు. ఎందుకంటే బృహస్పతి చెడ్డగా ఉన్నప్పుడు స్థూలకాయం పెరుగుతుంది, కొలెస్ట్రాల్ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది.
బృహస్పతి సరిగ్గా ఉన్నట్లయితే కర్కాటక రాశిలో పంచమంలో కూర్చున్నట్లుగా మనిషి తన స్థూలకాయాన్ని తగ్గించుకోవడానికి, తన కొలెస్ట్రాల్ను తగ్గించుకోవడానికి, లేదా తన బీపీని తగ్గించుకోవడానికి, తన షుగర్ను తగ్గించుకోవడానికి చాలా శ్రమ చేస్తాడు. కాబట్టి మీరు కూడా అలాంటిదే ఏదో ఒకటి చెయ్యబోతున్నట్లు యోగాలు కనిపిస్తున్నాయి. బృహస్పతి ఈ పంచమంలో చేస్తున్న హంసయోగం ఎక్కడో ఒకచోట మీ ప్రభుత్వపరంగా ఆగిపోయిన పనిని కూడా చేయించబోతోంది. లేదా కోర్టు కేసుకు సంబంధించిన ఏదైనా నిర్ణయం పెండింగ్లో ఉంటే అది కూడా, లేదా ఎక్కడైనా మీరు కోర్టు కేసులో అప్లై చేసి ఉంటే అక్కడి నుండి కూడా మీకు సానుకూల స్పందన లభించబోతోంది. అంటే నవంబర్ నుండి ఇప్పుడు మీ బండి నడవడం మొదలవుతుంది. మీ ప్రభుత్వ ఫైళ్లు కూడా నడవడం మొదలవుతాయి. ప్రభుత్వపరంగా ఆగిపోయిన పనులు కూడా మీకు జరుగుతాయి. కాబట్టి మొత్తం మీద ఈ బృహస్పతి చాలా బాగుంది. ఇప్పుడు మీనరాశి ధనపరిస్థితి గురించి మాట్లాడుకుంటే ధనానికి అధిపతి కుజుడు మరియు కుజుడు బుధుడు ఇద్దరూ నవమభావంలో కూర్చుని ఉన్నారు. కుజుడు రూచకయోగం చేస్తున్నారు. 1. నవంబర్ నెల ధనానికి చాలా బాగుంది. విదేశీ ఆదాయం మీకు లభిస్తుంది మీనరాశివారు. 2. విదేశీ వ్యక్తి నుండి ఏదైనా లాభం ఉంటుంది లేదా విదేశం నుండి మీకు ఏదైనా ఆదాయం లభిస్తుంది మీనరాశివారు. లేదా కొనుగోలు, అమ్మకం ద్వారా మీకు ఏదైనా ఆదాయం లభిస్తుంది. 3. కుజుడు మరియు బుధుడి కలయిక వలన కొత్త పని ఏదైనా మీరు చేస్తారు. కొత్త ఏదైనా పెట్టుబడి పెడతారు. కొత్త ఉత్పత్తి నుండి మీకు ఆదాయం లభిస్తుంది. లేదా కళా, మాట లేదా బుద్ధి నుండి మీకు ఏదైనా కమిషన్ ఆదాయం లభిస్తుంది. 1. కుజుడు బుధుడి కలయిక ఏర్పడింది అంటే మీరు కుజుడు బుధుడి కలయిక వలన ధనానికి సంబంధించిన ఏదో ఒకటి మీకు లాభం లభిస్తున్నట్లు కనిపిస్తుంది. కాబట్టి మీ ధన పరిస్థితి చాలా బాగుంది. 2-3 పెద్ద లాభాలు మీకు లభిస్తాయి. 1. పాత క్లయింట్లు, ఎందుకంటే బుధుడు తిరిగి వచ్చే క్లయింట్లు కూడా తిరిగి వచ్చి మీకు మంచి ధనలాభమిస్తున్నట్లు కనిపిస్తోంది. కాబట్టి ఈ కుజుడు బుధుడి కలయిక చాలా మంచిది. మరియు 9 తర్వాత బుధుడు వక్రీ అవుతారు. కాబట్టి 9 నుండి 30 మధ్యలో మరింత బాగుంటుంది, గుర్తుంచుకోండి. కాబట్టి మొత్తం మీద మీనరాశి ధన పరిస్థితి నవంబర్లో చాలా బాగుండబోతోంది. ఇప్పుడు మీనరాశి కుటుంబ భావం గురించి మాట్లాడుకుందాం. కుటుంబ భావంలో కుజుడు బుధుడి కలయిక యొక్క ప్రభావం ఉంటుంది. 1. మీరు కుజుడు బుధుడి కలయిక వలన నవంబర్లో ఆస్తికి సంబంధించిన ఏదైనా పని, డెంటింగ్, పెయింటింగ్, సున్నం, టైల్సు, బాత్రూం, ఏదో ఒక చిన్నపాటి పని మీరు ఇంట్లో చేయించబోతున్నారు. ఇంటీరియర్ పని చేయించబోతున్నారు. దానికి చాలా మంచిది. 1. బుధుడు మరియు కుజుడి కలయిక వలన మీ ఇంట్లో ఉన్న అనుజులు, అంటే మీకంటే చిన్నవారు, వారు తోబుట్టులైనా లేదా పిల్లలైనా వారు ఏదో ఒక ఎలక్ట్రానిక్ వస్తువు, తమ కోసం ఏదైనా కొనుగోలు, వాహనం మొదలైనవి ఏదో ఒకటి కొనుగోలు చెయ్యబోతున్నట్లు యోగాలు కూడా కుజుడు మరియు బుధుడి కలయిక వలన కనిపిస్తున్నాయి. అంటే కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా పార్టీ, వేడుకకు కూడా మీరు వెళ్లబోతున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి మంచి సమయం గడపబోతున్నారు. మరియు ఎక్కడో ఒకచోట కుటుంబ భావం కూడా మీకు చాలా బాగుంది. మరియు నవంబర్ 9 తర్వాత కుటుంబ భావం మరింత బాగుంటుంది. బుధుడు వక్రి అవుతారు. కాబట్టి కుటుంబంలో మీకు ఉత్తమ ఫలితాలు లభిస్తాయి. కాబట్టి మొత్తం మీద చాలా మంచిది. ఇప్పుడు మీనరాశి వారి సంతాన భావం గురించి మాట్లాడుకుందాం. సంతాన భావంలో మీ బృహస్పతి మహారాజు కూర్చుని ఉన్నారు. కాబట్టి మొదటిది, ఎవరికైతే సంతానం కలగడం లేదో వారు నవంబర్లో ప్రయత్నిస్తే వారికి సంతానయోగం ఏర్పడుతుంది. కోరుకున్న సంతానయోగం ఏర్పడుతుంది. ఇది కూడా ఒక ప్రశ్న. కాబట్టి బృహస్పతి ఎప్పుడు కర్కాటక రాశిలో ఉచ్చరాశిలో ఉన్నా, పంచమ భావంలో ఏ ఉచ్చగ్రహం కూర్చున్నా కోరుకున్న సంతానం ఇస్తుంది. గుర్తుంచుకోండి. కాబట్టి ఇక్కడ కోరుకున్న సంతానం మరియు కోరుకున్న సమయంలో కూడా చాలాసార్లు ఏమవుతుందంటే మీరు ప్లాన్ చేస్తారు, కానీ ఆ సమయానికి సంతానం కలగదు. కాబట్టి ఈ కోరుకున్న సమయంలో కూడా మీకు సంతాన లాభం ఉంటుంది.
అదేవిధంగా మీకు సంతానం ఉంటే సంతానం యొక్క విద్య కోసం, సంతానం యొక్క ఉద్యోగం కోసం చాలా మంచిది. మొదటిది, చిన్న సంతానం ఏదైనా క్రీడాకళలో ఉంటే మరియు నవంబర్లో ఏదైనా వారి పోటీ వస్తే, నవంబర్లో ఎక్కడైనా వారు పాల్గొంటే అక్కడ మీ సంతానం యొక్క అత్యుత్తమ ప్రదర్శన ఉంటుంది. అదేవిధంగా మీ పెద్ద సంతానం ఉంటే 17 నుండి 18 ప్లస్ వారు ఏదైనా క్రీడా పోటీ లేదా ఏదైనా పరీక్షకు తయారవుతుంటే మీ సంతానం యొక్క మంచి ప్రదర్శన వస్తుంది. సంతానం యొక్క కోరికల నెరవేర్పు యొక్క ఇల్లు కూడా ఇదే. సంతానానికి కోరుకున్న ఇన్స్టిట్యూట్ లభించవచ్చు, కోరుకున్న ట్యూషన్ లభించవచ్చు, కోరుకున్న వస్తువు లభించవచ్చు. కాబట్టి నవంబర్ నెల చిన్న పెద్ద రెండు సంతానాలకు చాలా లాభదాయకంగా ఉండబోతోంది. అయినప్పటికీ పంచమభావం యొక్క అధిపతి చంద్రుడు రాహువు కలయికలో ఉన్నారు. కాబట్టి చంద్రుడు రాహువు కలయిక అంటే తల్లిదండ్రులకు నవంబర్ నెల అంత మంచిది కాదు. వారికి చేతులు కాళ్లలో నొప్పి, అకస్మాత్తుగా జారిపడటం వలన కాలుకు దెబ్బ లేదా నిద్రలో అకస్మాత్తుగా మెడకు పట్టేయటం లేదా ఒక్కసారిగా బెణుకు రావటం వంటి చిన్న చిన్నవి తల్లిదండ్రులకు జరగవచ్చు. మిగిలిన సంతానానికి మంచిది. విద్యార్థుల గురించి మాట్లాడుకుంటే విద్యార్థులకు కూడా ఎక్కడో ఒకచోట నవంబర్ చాలా మంచిది. కాని నవంబర్ 1 నుండి 12 వరకు కనీసం మీరు రద్దీ ప్రదేశాలకు దూరంగా ఉండాలి. లేదంటే మీ ధననష్టం, ఏదైనా వస్తువు దొంగిలించబడే యోగాలు కూడా ఏర్పడుతున్నాయి. అయినప్పటికీ నవంబర్ నెలలో ధనలాభం ఉంటుంది. కొంతమంది విద్యార్థులు దొంగచాటుగా షేర్ మార్కెట్లో లేదా ఇతర వాటిలో పెట్టుబడి కూడా పెడతారు. అందులో మీకు లాభం ఉంటుంది. ఎక్కడో ఒకచోట విద్యార్థులు తమ అదనపు ఆదాయం కోసం ఏదో ఒకటి చేస్తారు. అక్కడ నుండి మీ అదనపు ఆదాయం వస్తుంది. దీని యోగాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మొత్తం మీద విద్యార్థుల విద్య కోసం, కెరియర్ కోసం మరియు వారి అదనపు ఆదాయం కోసం మంచిది. కాని 12వ తేదీ వరకు మీరు రద్దీ ప్రదేశాలకు దూరంగా ఉండాలి.
నవంబర్ 16 వరకు మీరు రద్దీ ప్రదేశాలకు దూరంగా ఉండాలి. నవంబర్ 16 తర్వాత ఆఫీస్లో ఏదైనా పని అవుతున్నట్లు కనిపిస్తుంది. మీనరాశి ఉద్యోగం గురించి మాట్లాడుకుందాం. మీ ఆరవ భావం ఉద్యోగభావం, ఆరవ భావమే రుణం, రోగం మరియు శత్రుభావం కూడా గుర్తుంచుకోండి. ఆరవ భావం ఇక్కడ 5 నంబర్ వ్రాసి ఉంది. దీని అధిపతి సూర్యుడు. సూర్యుడు ప్రస్తుతం తులరాశిలో కూర్చుని ఉన్నారు. తులరాశిలో కూర్చున్నందున ఎక్కడో ఒకచోట నవంబర్ 1 నుండి 16 వరకు ఇది తులరాశిలోనే ఉంటారు. ఇప్పుడు తులరాశి దేనిది? సూర్యుడికి నీచరాశి. కాబట్టి ఇక్కడ మీరు చూస్తారు, మీరు ఉద్యోగంలో చాలా శ్రమ చేస్తున్నారు, అయినప్పటికీ విజయవంతం కాలేకపోతున్నారు, కొత్త విషయాలను జోడించలేకపోతున్నారు, మీ మాటను వివరించలేకపోతున్నారు, పనిలో మీ తప్పులు చాలా ఉన్నాయి, ఉన్నతాధికారులతో విభేదాలు చాలా ఉన్నాయి, ఉన్నతాధికారులు అనవసరంగా మీపై కోపంగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి విషయాలు మీరు చూస్తారు. పని అయితే మీరు చేస్తారు, కానీ ఇలాంటి విషయాలు మీరు చూస్తారు. మరియు 2-3 పాయింట్ల తేడాతో 99% అయ్యే మీ పనులు 1-2 పాయింట్ల తేడాతో కావు. దీనివలన కూడా మీరు కొంచెం నిరుత్సాహంగా ఉంటారు. మొత్తం మీద చూస్తే ఉద్యోగంలో నవంబర్ 16 వరకు కొంచెం కష్టంగా ఉంటుంది. ఉద్యోగంలో మీరు తప్పులు కూడా చేస్తారు. తొందరపాటులో మీరు ఏదైనా పని చేస్తారు, అందులో తప్పులుంటాయి మరియు బాస్ నుండి మీకు మాటలు కూడా వినవలసి వస్తుంది. కాబట్టి ఇది నవంబర్ 16 వరకు ఉంటుంది. 17వ తేదీ తర్వాత సూర్యుడు వృశ్చిక రాశిలోకి చేరుకుంటారు. ఈ సమయం నవంబర్ 17 నుండి 30 వరకు సూర్యుడు చాలా మంచి స్థితిలో ఉంటారు. ఇలాంటి సమయంలో మీకు ముందు మందలించిన బాస్ ఇప్పుడు మీ ప్రశంస కూడా చేస్తారు. మీరు కోరుకున్న విధంగానే మీ ప్రదర్శన ఉంటుంది. మీ లోపల అద్భుతమైన ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. ప్రజలు మీ పొగడకుండా ఉండలేరు. కాబట్టి మొత్తం మీద సూర్యుడి రాశి మార్పు ఆఫీస్లో మీకు చాలా లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి సగం నెల కొంచెం టెన్షన్తో కూడింది. సగం నెల చాలా మంచిది. మీకు మంచి అమ్మకాలు కూడా నవంబర్ 16 తర్వాతే జరుగుతున్నట్లు కనిపిస్తుంది. కాబట్టి మొత్తం మీద మీరు కొత్త ఉద్యోగం కోసం కూడా దరఖాస్తు చేసినట్లయితే నవంబర్ 16 తర్వాతే మీ పనులవుతాయి, లేదా ఆఫీసులో కొత్తగా ఏదైనా దరఖాస్తు చేసి ఉంటే నవంబర్ 16 గుర్తుంచుకోండి. ఈ తేదీని వ్రాసుకోండి. కాబట్టి నవంబర్ 16 తర్వాత ఆఫీస్కు సంబంధించిన ఏదైనా పని మీకు అవుతున్నట్లు కనిపిస్తుంది. మీనరాశివారి దాంపత్య జీవితం గురించి మాట్లాడుకుంటే దాంపత్య జీవితం యొక్క అధిపతి బుధుడు మరియు బుధుడు కుజుడి కలయిక నవమభావంలో ఏర్పడుతోంది. నవంబర్ 1 నుండి 9 వరకు మీ ఇద్దరి మధ్య, అది భార్యాభర్తలు అయినా ప్రేమికులు అయినా, కుటుంబాన్ని గురించి వాదోపవాదం, ధనం గురించి వాదోపవాదం, బాధ్యత గురించి వాదోపవాదం, వాగ్దానం గురించి వాదోపవాదం. ఈరోజు మీరు ఒకరితో ఒకరు ఏదైతే వాగ్దానం చేస్తారో అది పూర్తి చేయలేకపోతారు. దానిపై కూడా మీకు టెన్షన్ ఉంటుంది. మీ భాగస్వామికి కడుపు సమస్య ఉండవచ్చు, ఈఎన్టీ సమస్య ఉండవచ్చు, లేడీస్ ప్రాబ్లం కారణంగా కొన్ని ప్లాన్లు మీవి రద్దవుతాయి. అందులో కూడా వాదోపవాదం. మొత్తం మీద సాకులు కావాలి. అంటే కుజుడు మరియు బుధుడి కలయిక మిమ్మల్ని నవంబర్ 9 వరకు పోరాడిస్తూనే ఉంటుంది. నవంబర్ 9న అనవసరంగా మీరు పోరాడతారు. అయినప్పటికీ తర్వాత కూర్చుని మళ్లీ సఖ్యత కూడా చేసుకుంటారు. ఇద్దరూ ఒకరితో ఒకరు మళ్లీ స్నేహం కూడా చేస్తారు. భార్యాభర్తలు, ప్రేమికులు. కాని నవంబర్ 9 వరకు ఈ కుజుడు మరియు బుధుడి కలయిక మిమ్మల్ని పోరాడిస్తూనే ఉంటుంది. గుర్తుంచుకోండి.
నవంబర్ 9 తర్వాత నవంబర్ 10న బుధుడు ఇక్కడ వక్రి అవుతారు. కాబట్టి 10వ తేదీ నుండి నవంబర్ 30 వరకు మీ ప్రేమ ఆప్యాయత పెరుగుతుంది మరియు భాగస్వామితో కలిసి చాలా పార్టీలు, ఫంక్షన్లు, పెళ్లిళ్లకు వెళ్లే అవకాశం లభిస్తుంది. నదీ పర్వతాల యాత్ర ఎందుకంటే నవమగావం యాత్రకు సంబంధించింది. నదీ పర్వతాల యాత్ర యోగాలు ఏర్పడుతున్నాయి. భాగస్వామికి కొంత ధనలాభం లేదా కొత్త ఆఫర్ కూడా లభించవచ్చు. కాబట్టి నవంబర్ 9 తర్వాతే మీ భార్యాభర్తలు, ప్రేమికుల సంబంధం మెరుగ్గా ఉండబోతోంది. ఇప్పుడు మీనరాశి వ్యాపారం చేసేవారి గురించి మాట్లాడుకుందాం. అంటే దుకాణం నడిపేవారు, ఫ్యాక్టరీ నడిపేవారు, సొంత పని చేసుకునేవారు. దశమభావం యొక్క అధిపతి బృహస్పతి మరియు బృహస్పతి పంచమభావంలో హంస అనే రాజయోగాన్ని చేస్తున్నారు. కాబట్టి మీరు సొంత పని చేసినా మీకు నవంబర్ నెలలో మంచి డీళ్లు లభిస్తాయి. మీ వ్యాపారంలో పెరుగుదల ఉంటుంది. ఎందుకంటే బృహస్పతి ఉచ్చరాశిలో కూర్చుని ఉన్నారు. అకస్మాత్తుగా వ్యక్తులు, మల్టీనేషనల్ కంపెనీలు మిమ్మల్ని పిలుస్తాయి మరియు మీకు మంచి లాభం ఇస్తున్నట్లు కనిపిస్తుంది. మీ పనిలో వృద్ధి కోసం నవంబర్ నెల అత్యుత్తమమైనది. కొన్ని పనులు మీవి నవంబర్లో జరుగుతాయి. దేనికోసం మీరు ఆలోచిస్తున్నారు, దేనికోసం మీరు ప్రయత్నిస్తున్నారు, అకస్మాత్తుగా ఆ పనులు మీకు జరుగుతాయి. కాబట్టి వ్యాపారులు, దుకాణదారులకు నవంబర్ నెల అత్యుత్తమంగా ఉండబోతోంది. మరియు కుజుడు ఈ బృహస్పతి నిర్వహణకు కూడా కారకుడు. మొదటిది, మీ వ్యాపారంలో మీరు సాఫ్ట్వేర్లో ఏదైనా అప్డేట్ చేయించబోతున్నారు లేదా కొత్త సాఫ్ట్వేర్ను కొనుగోలు చేస్తున్నారు. దాని యోగాలు కనిపిస్తున్నాయి. రెండవది, కొన్ని కొత్త మార్పులు, కొత్త ఉత్పత్తిని కూడా మీరు ప్రారంభిస్తారు. దాని యోగాలు కూడా నవంబర్లో కనిపిస్తున్నాయి. కాబట్టి బృహస్పతి మార్పుకు కూడా కారకుడు. కాబట్టి ఏదో ఒకటి లేదా మీరు కూర్చునే విధానం లేదా ఏర్పాట్లను మార్చబోతున్నారు. దాని యోగాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదో ఒక పెద్ద మార్పు నవంబర్లో మీ మనసులో వస్తుంది మరియు ఒక ఆలోచన మీకు లాభం ఇస్తుంది. గుర్తుంచుకోండి మిత్రు.